మీకు తెలుసా ముందుగా ఎవరు Jai Jawan Jai Kisan అని అన్నారో? 1960 సంవత్సరంలో భారత్కి పాకిస్తాన్కి యుద్ధ సమయంలో భారత్ అత్యంత కఠిన పరిస్థితుల్ని ఎదుర్కొంటుంది. ఒకవైపు దేశ సరిహద్దుల్లో మన సైనికులు తమ ప్రాణాన్ని పణంగా పెట్టి పోరాడుతున్నారు. మరోవైపు రైతులు తమ కష్టంతో దేశానికి ఆహార భద్రతను కల్పిస్తున్నారు. ఆ సమయంలో దేశ ప్రజలందరూ ఏకతాటిపై నిలబడటం చాలా అవసరమైంది. అప్పుడే లాల్ బహదూర్ శాస్త్రి గారు జవాన్ జై కిసాన్ అనే నినాదాన్ని ఇచ్చారు. ఈ నినాదం ద్వారా ఆయన సైనికులు మరియు రైతుల గర్వాన్ని పెంచడమే కాకుండా దేశంలో వీళ్ళిద్దరూ వెన్నుముక్క లాంటి వారిని స్పష్టమైన సందేశం ఇచ్చారు. ఈ నినాదం సైన్యం, రైతుల మనోబలాన్ని పెంచడమే కాకుండా మొత్తం దేశానికి ఒక కొత్త దిశను చూపింది. దేశంలో ఆహార కొరతలు ఏర్పడినప్పుడల్లా శాస్త్రి గారు స్వయంగా ఒకరోజు ఉపవాసం చేశారు. అలాగే ప్రజలందరినీ కూడా అలానే చేయమని విజ్ఞప్తి చేశారు. తద్వారా వనరుల్ని ఆదా చేయవచ్చని ఆయన నమ్మకం. ఇలాంటి మహానుభావుడి ఆలోచనలు, త్యాగాలు ప్రతి ఒక్కరికి ప్రేరణగా కావాలి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ లేదా ఫాలో అయితే చేస్తూ ఉండండి.